పార్టీ ఆవిర్భావం నుంచి ఆయన సైకిల్ దిగలేదు. కొందరు నేతల్లా పక్కచూపు చూడలేదు. అసెంబ్లీలోనైనా బయటైనా పార్టీ వాయిస్ ని చాలా బలంగా వినిపించడంలో ఎప్పుడూ ముందుంటారు ఆ సీనియర్. ఫ్యాన్ వేవ్ లో తొడగొట్టి గెలిచిన ఆ నాయకుడు సీటు చేజారేలా ఉందని ఇప్పుడు టెన్షన్ పడుతున్నారు. ఆయన సీటుపై కన్నేయడమే కాదు, పొత్తులో కన్ఫర్మ్ అయిందంటోంది జనసేన. తన సీటు ఎటూ పోదని ఆ నాయకుడు పైకి ధీమాగానే ఉన్నా తమ్ముళ్లకు మాత్రం ఎక్కడో డౌట్ కొడుతోంది. రాజమండ్రి రూరల్ సీటు విషయంలో టీడీపీ అధినేత ఆలోచన ఏంటి? జనసేనకిస్తే సిట్టింగ్లకే సీట్లు అన్న మాట ఏంటి? ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఈ ఛాలెంజ్ ని ఎలా ఫేస్ చేయబోతోంది?
చంద్రబాబు ఒప్పుకున్నారా? పవన్ కళ్యాణ్ అందుకే చెప్పారా? పొమ్మనలేక పొగబెడుతున్నారా? ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, టీడీపీ ఆవిర్భావం నుంచి కల్లో కూడా పక్క చూపులు చూడని లాయలిస్ట్ లీడర్. ఎనిమిది పదుల వయసుకి దగ్గర పడ్డా ఆయన గొంతు మారలేదు, దూకుడు తగ్గలేదు. ప్రత్యర్థి ఎవరైనా బస్తీమే సవాల్ అనే సీనియర్కి ఫస్ట్ టైం సొంత పార్టీలో సవాల్ ఎదురవుతోంది. మిత్రపక్షం కోటాలో ఆయన సీటు చేజారేలా ఉంది. టీడీపీలో తలపండిన నాయకుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరికి ఎదురైన పరిస్థితి పార్టీ తమ్ముళ్లని ఆశ్చర్యపరుస్తోంది. వైసీపీ వేవ్లోనూ బుచ్చయ్య గెలిచిన రాజమండ్రి రూరల్ సీటుపై కన్నేసింది జనసేన. సిట్టింగ్ సీట్లు వదులుకునేది లేదని ఓ పక్క టీడీపీ అధినాయకత్వం చెబుతున్నా రాజమండ్రి రూరల్ మాదేనంటోంది జనసేన. సీటు నాదే, క్యాండిడేట్ని నేనేనని కాన్ఫిడెంట్గా చెబుతున్నారు గోరంట్ల. కానీ అడగడం కాదు, అనౌన్స్ కూడా అయిపోయిందన్నట్లుంది జనసేన నేత కందుల దుర్గేష్ స్పీడు. రాజమండ్రి రూరల్ సీటుపై టీడీపీ జనసేన మధ్య ఓ రకంగా ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతోంది. రాజమండ్రి పర్యటన సందర్భంగా రూరల్ నుంచి జనసేన అభ్యర్థి పోటీలో ఉండడం ఖాయమని క్లారిటీ ఇచ్చారు పవన్ కళ్యాణ్. కూటమి అభ్యర్థిగా రాజమండ్రి రూరల్ నుంచి తానే పోటీలో ఉంటానని ప్రకటించారు జనసేన తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు కందుల దుర్గేష్. అయితే పవన్ కళ్యాణ్ ప్రకటన తర్వాత కూడా పోటీ చేసేది తానేనని తొడగొట్టకుండానే చెప్పేశారు T D P sitting M L A Gorantla Buchaiah Chowdary. ఊహాజనిత వార్తలు నమ్మొద్దని, చంద్రబాబు నుంచి త్వరలో అధికారిక ప్రకటన ఉంటుందని సామాజిక మాధ్యమాల్లో తన వాయిస్ వినిపించారు. ఓవైపు రూరల్ సీటు మాదేనని పవన్ కళ్యాణ్ ప్రకటిస్తే టీడీపీలో ఆవిర్భావం నుంచి కీలకంగా ఉన్న సీనియర్ ఎమ్మెల్యే గోరంట్ల పట్టుదలగా ఉండటం గోదావరి రాజకీయాల్లో ఉత్కంఠ రేపుతోంది. పొత్తుల్లో రాజమండ్రి రూరల్ సీటు వ్యవహారం టీడీపీ జనసేన మధ్య రచ్చరేపుతోంది. టీడీపీ జనసేన ఈ సీటుపై కారాలు మిరియాలు నూరుకుంటూ పోటాపోటీగా ప్రకటనలు చేస్తున్నాయి. సీటు మనదేనని పవన్ కళ్యాణ్ చెప్పేయడంతో జనసేన స్పీడ్ పెంచింది. రాజమండ్రి రూరల్ నుంచి మిత్రపక్షాల ఉమ్మడి అభ్యర్థిగా దిగుతున్నానని, త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన వస్తుందన్న ధీమాతో ఉన్నారు కందుల దుర్గేష్. జనసేన హడావిడితో సిట్టింగ్ సీటుపై క్లారిటీ కోసం అధినేతను కలవబోతున్నారు బుచ్చయ్య చౌదరి. పార్టీలో సీనియర్ లీడర్ని కావడంతో సీటు తనకే దక్కుతుందన్న ధీమాతో ఉన్నారట బుచ్చయ్య చౌదరి. రెండు వేల పద్నాలుగులో పొత్తులో భాగంగా రాజమండ్రి సిటీ సీటును బీజేపీకి త్యాగం చేసి రాజమండ్రి రూరల్ నుంచి పోటీ చేశారు బుచ్చయ్య. ఆ విధంగా ఆలోచిస్తే జనసేనతో పొత్తుతో మరోసారి బుచ్చయ్య సీటు త్యాగం చేస్తారని జనసేన నేతలు గుసగుసలాడుకుంటున్నారట.
పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఇప్పటిదాకా ఆరు సార్లు పోటీ చేసి నాలుగు సార్లు గెలిచారు బుచ్చయ్య చౌదరి. అయితే రాజమండ్రి రూరల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసి నలభై ఆరు వేల ఓట్లు తెచ్చుకున్నానని గుర్తు చేస్తున్నారు దుర్గేష్. ఎమ్మెల్సీగా చేస్తున్నప్పుడు నిధులన్నీ రాజమండ్రి రూరల్కి ఖర్చు చేశానని, ప్రజల్లో తనకున్న పేరుతో జనసేన నుంచి పోటీ చేస్తే విజయం తథ్యమంటున్నారు కందుల దుర్గేష్. అయితే అదే సమయంలో గోరంట్ల బుచ్చయ్య చౌదరికి పార్టీతో ఉన్న అనుబంధం, ఆయన విధేయతను గుర్తు చేస్తున్నారు టీడీపీ తమ్ముళ్లు. డెబ్బై ఏడేళ్ల గోరంట్ల ఈ ఎన్నికల్లో మరోసారి గెలిస్తే తన రాజకీయ జీవితం సార్థకమవుతుందని భావిస్తున్నారు. మరోసారి మంత్రి కావాలన్నది ఆయన జీవితాశయం. ఇంకోసారి ఎమ్మెల్యేగా గెలిచి ప్రభుత్వం అధికారంలోకొస్తే మంత్రి కావాలన్న కోరిక ఆయనలో బలంగా ఉంది. ఈ ఎన్నికల్లో తన కోరిక నెరవేరుతుందనుకుంటే జనసేన పక్కలో బల్లమై గుచ్చుకుంటోంది. ఎంతమంది నాయకులు పార్టీ వీడి వెళ్లిపోయినా టీడీపీని అంటిపెట్టుకునే ఉన్నారు బుచ్చయ్య చౌదరి. పార్టీకి సవాళ్లు ఎదురైన సమయంలో అసెంబ్లీలో బయట గట్టిగా గొంతెత్తిన నాయకుడైనా సిట్టింగ్లందరికీ సీట్లిస్తామని అధినేత భరోసా ఇచ్చినా ఆయన విషయంలోనే ఇలా ఎందుకు జరుగుతోందని పార్టీ క్యాడర్ చర్చించుకుంటోంది. ఫ్యాన్ వేవ్లోనూ గెలిచిన నాయకుడు సిట్టింగ్ సీటు కాపాడుకునేందుకు సర్వశక్తులు ఒడ్డాల్సొస్తోందని పార్టీ శ్రేణులు ఊహించలేదు. టీడీపీ అధినేత ఒప్పుకోకుండానే పవన్ కళ్యాణ్ ఆ సీటు తమదని ప్రకటిస్తారా అన్న చర్చ జరుగుతోంది. మొత్తానికి రాజమండ్రి రూరల్ సీటు రెండు పార్టీల పొత్తులో కాకరేపుతోంది. రూరల్ జనసేనకు ఇవ్వాలనుకుంటే బుచ్చయ్యకి మరో సీటిస్తారా, లేదంటే ఆయన్ని పక్కన పెడతారా అన్నదే గోదావరి జిల్లా పొలిటికల్ సర్కిల్స్లో ఇప్పుడు హాట్ టాపిక్.